Telugu సంగీత ప్రపంచానికి చిరస్మరణీయమైన గాయకుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని రవీంద్ర భారతిలో ప్రతిష్ఠించే అంశంపై వివాదం రేగుతోంది. ఒకవైపు ప్రభుత్వం అనుమతించింది, నిర్వాహకులు ఏర్పాట్లు చేసుకున్నారు. మరోవైపు కొందరు తెలంగాణ వాదులు తీవ్రంగా వ్యతిరేకించారు. ఇందుకే ఈ వివాదం ఎలా మొదలైంది, ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
రవీంద్ర భారతి తెలుగు కళలు, సాహిత్యం, సంగీతానికి ప్రతీకగా నిలిచే ఈ ప్రాంగణంలో ఈ నెల 15న ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని ఆవిష్కరించడానికి భాష సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. నటుడు శుభలేఖ సుధాకర్ కమిటీ సభ్యులతో కలిసి పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఏర్పాట్లను స్వయంగా పరిశీలించారు. ఎస్పీబీ సంగీత సేవలను స్మరించేందుకు ప్రత్యేక వేడుకలను కూడా ప్లాన్ చేశారు. విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని శుభలేఖ సుధాకర్ స్వయంగా ఆహ్వానించారు. రవీంద్ర భారతి ఆవరణలో విగ్రహం ఏర్పాటు చేసేందుకు అనుమతి ఇచ్చినందుకు ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు శుభలేఖ సుధాకర్. అయితే అదే సమయంలో ఈ ఏర్పాట్లపై కొంతమంది తెలంగాణ వాదులు అభ్యంతరం వ్యక్తం చేస్తూ శుభలేఖ సుధాకర్తో వాగ్వివాదానికి దిగారు. ఉద్యమకారుడు పృథ్వీరాజ్ ఎస్పీబీ విగ్రహ ఏర్పాటు పనులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇది తెలంగాణ గడ్డ, ముందుగా గద్దర్, అందెశ్రీ వంటి వారికి గౌరవం రావాలి, బయటి వ్యక్తులకు ఇక్కడ విగ్రహాలు ఏర్పాటు చేయడం అనవసరమంటున్నారు పృథ్వీరాజ్.
జయ జయ తెలంగాణ రాష్ట్రీయ గీతం పాడేటందుకే వెనుకకు పోయినోడు, తర్వాత కొన్ని వందల మంది పిల్లలు చనిపోతున్నప్పుడు కూడా కనీసం ఒక్కసారి కూడా సింపతి ప్రకటించినటువంటి వ్యక్తి. Is commercial artist, singer. ఆయన మీద నాకు వ్యక్తిగత గేమ్ వ్యతిరేకత ఏం లేదు. కానీ ఇక్కడ ప్రాంతంలో అద్భుతమైన కవులు, కళాకారులు ఉన్నోళ్ళు, ప్రపంచ స్థాయికి పోయినటువంటి వాళ్ళు, నేరెళ్ళ వేణుమాధవ్ గారు అసంటోళ్ళు కావచ్చు, దాశరథి గారు అసంటోళ్ళు కావచ్చు, ముచ్చల సత్యనారాయణ గారు అసంటోళ్ళు కావచ్చు, ఇటువంటి వాళ్ళు చాలా మంది, గూడ అంజన్న అసంటోళ్ళు కావచ్చు, వరంగల్ శంకర్ సారంగపాణులు జానపదాలకే ప్రాణపదమైనటువంటి వారు, అటువంటి వాళ్ళు ఇక్కడ చాలా చాలా మంది ఉన్నారు. వాళ్ళ విగ్రహాలు లేకుండా ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం విగ్రహంకి అంత తొందర ఏమొచ్చిందో ఈ రేవంత్ రెడ్డికి మాకు తెలుస్తలేదు.
శుభలేఖ సుధాకర్ మాత్రం శాంతియుతంగా ఉద్యమకారులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఎస్పీబీ తెలుగు సంగీతానికి చేసిన సేవలు తెలుగు వాళ్లందరికీ గర్వకారణమన్నారు.
బాగుండదు.
ఏమైంది, మరమ్మతులు జరుగుతున్నాయని చెప్తారండి, పక్క మంచిగా చేస్తున్నాయని చెప్తారు, మాట్లాడతారు. ఇంకో ఈడ ఇంకోటి పెద్ద మనిషి పెడుతున్నారని చెప్తారు. అవును, దాంట్లో తప్పేమున్నది అంటున్నా, తీసేదాన్ని తప్పేమున్నది?
ఎస్పీబీ తెలుగువారికి గర్వకారణం. విగ్రహ ఆవిష్కరణను స్థానికత ఆధారంగా చూస్తారా, సాంస్కృతిక విలువల ఆధారంగా చూస్తారా? తెలంగాణ ఉద్యమ నాయకుల అభిప్రాయం ఒకలా, కళాకారుల అభిప్రాయం మరోలా ఉండటంతో ఈ వివాదం ప్రాంతీయ కోణాన్ని ఆవిష్కరిస్తోంది. సోషల్ మీడియాలో రెండు వర్గాల మధ్య పెద్ద వారే జరుగుతోంది. సినీ సంగీతంలో 50 ఏళ్లకు పైగా అనుభవం, 40,000కు పైగా పాటలు పాడి ఇండియన్ మ్యూజిక్ హిస్టరీలో ఎస్పీ బాలు ఒక లెజెండ్గా నిలిచారు. అలాంటి బాలసుబ్రహ్మణ్యం విగ్రహ ఏర్పాటును కొందరు అడ్డుకోవడం సమంజసం కాదన్నారు పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. ఎస్పీబీ అంటే ప్రాంతాలకు అతీతమైన వ్యక్తి అన్నారు. ఈ విషయంలో రాజకీయం చేయొద్దని మహేష్ గౌడ్ సూచించారు.
బాలసుబ్రహ్మణ్యం గారు గొప్ప కళాకారుడు, గొప్ప గాయకుడు. వారికి కూడా ప్రాంతాలు, కులాలు, మతాలు అంటిస్తే ఎట్లా?
బాలసుబ్రహ్మణ్యం గారు కులాలు ప్రాంతాలకు అతీతంగా గొప్ప గాయకుడిగా మనమందరం కూడా గౌరవించుకోవాల్సిన అవసరం ఉన్నది. అన్నిటికీ మించి తెలుగువాడు.
డిసెంబర్ 15న జరగాల్సిన ఆవిష్కరణ కార్యక్రమంపై ఇప్పుడు అందరి చూపు ఉంది. ప్రభుత్వం ఇప్పటికే అనుమతి ఇచ్చినా తెలంగాణ వాదులు విగ్రహ ఆవిష్కరణను అడ్డుకుని తీరుతామంటున్నారు. దీంతో ఈ నెల 15న విగ్రహ ఆవిష్కరణ జరుగుతుందా, చర్చలు జరిపి మరో తేదీ నిర్ణయిస్తారా అనేది ఇంకా తేలడం లేదు.